AJN న్యూస్కి స్వాగతం.
APUWJ ఆధ్వర్యంలో పత్రికా మీడియా సభ్యులు గాంధీ చౌక్ టీ సర్కిల్ మరియు అనంతపురం రోడ్డు మీదుగా భారీగా ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహం దగ్గర బైఠాయించి వారి యొక్క నిరసన తెలియజేశారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందించి తర్వాత పట్టణ పోలీస్ స్టేషన్ నందు వినతి పత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ పత్రికా మీడియా జర్నలిస్టులు అంటే ఏ విధమైన ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తూ ప్రజల సమస్యలను ప్రభుత్వానికి చేరదీస్తూ ఎటువంటి లాభాలు లేకుండా నిరంతరం ఎండలో వానలో తడుస్తూ కష్టపడుతున్న జర్నలిస్టులపై ఇలాంటి దాష్టికాలు చేయకూడదని తెలిపారు. ఇక నుండి ఇలాంటివి సహించబోమని తెలిపారు. ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్నారో కఠినంగా శిక్షించాలని తెలిపారు.
జర్నలిస్టులపై అక్రమ కేసులు, జర్నలిస్టులపై అక్రమ కేసులు, జర్నలిస్టులపై అక్రమ కేసులు.
దాడులు జరుగుతున్న అరికట్టడంలో రాష్ట్ర ప్రభుత్వం వైఖరి.
జస్టిస్! Justice! Justice!
Raptadu నియోజకవర్గంలో సిద్ధం మహాసభ వైసీపీ ఆధ్వర్యంలో జరిగింది. ఆ సిద్ధం కార్యక్రమానికి అన్ని ఛానళ్లు, అన్ని పత్రికా విలేకరులు హాజరయ్యారు. అది కవర్ చేయడానికి వెళ్ళిన మన ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ, తర్వాత T V five reporter Anil, town reporter, వీళ్ళ వీళ్ళిద్దరి పైన కాపు కాసి వైసీపీ మూక మూక రౌడీలు మన జర్నలిస్టుల పైన కుట్ర కుట్రపూరితంగా వ్యవహరించి దాడి చేశారు. అసలుకి చావు చావు తప్పి కన్నులొట్టుపోయినట్టు ఆయన చా బతుకు జీవుడా అంటూ బయటపడ్డాడు. లేదంటే ప్రాణాలు కోల్పోయే వాళ్ళు. మనం ఏ రాజకీయ పార్టీకి మనం వంతు పాడము. కాకపోతే మన వృత్తి ధర్మం కింద నెలవారీ జీతాలు తీసుకుంటూ ఉద్యోగాలు చేస్తున్న మనలాంటి విలేకరుల పైన రాజకీయ పార్టీల అల్లరి రౌడీలు దాడి చేయడం అమానుషం. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో జరగకుండా జరగకుండా ఉండాలని మనందరం కూడా జర్నలిస్టుల ఐక్యతగా ఈరోజు కళ్యాణదుర్గంలో ధర్నా నిర్వహించాము. ఈ సందర్భంగా మన సీనియర్ పాత్రికేయుడు లింగప్రసాద్ అన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సిద్ధం మహాసభ సందర్భంగా కవరేజ్ కోసం వెళ్ళినటువంటి ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్ట్ శ్రీకృష్ణపై అమానుషంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచినారు. పత్రికా రంగంలో పనిచేసేటువంటి జర్నలిస్టులకు స్వేచ్ఛ స్వాతంత్రం ఉండాలని సుప్రీంకోర్టు ఎన్నో ఆదేశాలు ఇచ్చింది. రాజ్యాంగంలో కూడా భావ ప్రకటన స్వాతంత్రాన్ని మనకి ఇచ్చింది. అయితే జర్నలిస్టుని ఈ విధంగా అంత దారుణంగా కొట్టడం అనేది మాత్రం నేను ఏపీడబ్ల్యూజే తరఫున, మా అందరి జర్నలిస్ట్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎవరైతే శ్రీకృష్ణపై దాడి చేశారో వాళ్ళందరినీ వెంటనే అరెస్ట్ చేసి చట్టంలో కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను. అలాగే జర్నలిస్టులకు భవిష్యత్తులో ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ఒక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేసి దాన్ని అమలు చేసేలా బాధ్యత కోరుతున్నాను. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఫోర్త్ ఎస్టేట్గా కీర్తించబడుతున్నటువంటి జర్నలిజంలో మరి ప్రతి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరించి అందరి కష్టాలను తనుగా చేసుకుని ప్రశ్నించే శక్తి ఒక జర్నలిస్ట్కే ఉంది. ఈ సమాజంలో ప్రజాస్వామ్యం మంచిగా పరిపాలన సాగాలంటే జర్నలిస్ట్ అనేది సమాజం ఎంతో అవసరం. ప్రశ్నించే ఒక సామర్థ్యం ఒక జర్నలిస్ట్కే ఉంది. కాబట్టి జర్నలిజం కాపాడుకోకపోతే సమాజం కూడా తీవ్రమైన నష్టం జరుగుతుంది. మొన్న నిన్న మొన్న కరోనా వచ్చిన సందర్భంలో జర్నలిస్టులు ప్రాణాలకు తెగించి మరి ప్రజలు చైతన్యం చేయడానికి, కరోనా బారిన పడకుండా రక్షించేదానికి మన ప్రాణాలు లెక్క చేయకుండా తిరిగి తిరిగి కరోనా పైన వార్తలు రాస్తే చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. అలా ప్రాణాలు కోల్పోయిన జర్నలిస్ట్ కుటుంబానికి మరి ప్రభుత్వం యాభై లక్షలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తే ఐదు లక్షలు ఇస్తామని జీవో పాస్ చేశారు. అయితే ఇప్పటిదాకా ఐదు పైసలు కూడా ఇవ్వలేదు. మరి పాలకులకు, ప్రతిపక్షాలకు, ప్రజలకు జర్నలిస్ట్ ప్రాణాలంటే ఇంత చులకనగా ఉండడాన్ని నేను నిజంగా బాధపడుతున్నాను. జర్నలిస్ట్ అనేవాడిని కాపాడుకోకపోతే ప్రజాస్వామ్యం మనుగడ సాధించడమే చాలా అసాధ్యంగా మారుతుంది. ఇంకో చిన్న విషయం ఏమంటే, జర్నలిస్ట్ మిత్రులకు చిన్న విజ్ఞప్తి చేస్తున్నా, పత్రికా యాజమాన్యాలు, మీడియా యాజమాన్యాలు ఒక్కొక్క పార్టీకి అనుకూలంగా ఉండి ఉండవచ్చు, కానీ ఫోటో కవర్ కవర్ చేయకపోయే జర్నలిస్ట్ మాత్రం సమన్వయంతో వార్తలు రాయాలని చెప్పేసి, సమన్వయంతో వార్తలు ప్రసారం చేయాలని చెప్పి కోరుతున్నారు. ఎందుకంటే మన ప్రాణాలు పోతే ఎవడు మనం రక్షించేవాడు లేడు. నిన్న మొన్న తాడిపత్రిలో ఒక జర్నలిస్ట్ని అగ్నికి ఆహుతి చేశారు. మొన్న మొన్న గోరంట్లలో ఈశ్వర్ అనేటువంటి జర్నలిస్ట్ని ప్రాణం పోయి ఒకటి తక్కువ, మరణం అంచు వరకు పోయి బతికి బయటకు వచ్చాడు. మరి ఇలాంటి పరిస్థితులు జర్నలిస్టు మరణిస్తే ఆ కుటుంబాన్ని ఎవరు రక్షిస్తారు? ఏ సమాజం బాధ్యత తీసుకుంటుంది? ఏ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది? కాబట్టి జర్నలిస్ట్ మిత్రులారా, మనం కూడా సమన్వయం పాటించి మన వృత్తి ధర్మాన్ని నిజాయితీగా నెరవేరుద్దాం. మనం మనం మన పట్ల ఎవరు ఇచ్చిన అంత ఐక్యతగా పోరాటం చేద్దాం. కాబట్టి ఇటీవల కృష్ణాపై జరిగిన దాడికి సంబంధించినటువంటి దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెంటనే అరెస్ట్ చేసి చట్టంలో కఠినంగా శిక్షించాలని చెప్పేసి మా జనం అందరి తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలో ఉన్న విలేకరులందరూ చూసాం, మనం రెండు రోజుల క్రితమే చూసాం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిద్ధం సభ ఏదైతే ఉందో ఆ సభలో ఆ సొసైటీలో ఫోర్త్ పిల్లర్ గా ఉన్న ఒక మీడియా వ్యక్తి పైన అత్యంత హేమంగా దాడి చేయడం, గాయపరచడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడున్న వైసీపీ పార్టీ అధినేత గానీ లేకుంటే స్థానిక మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు దీని గురించి ఖండించుకోకున్నట్లు ఉన్నారు. మీరు ఏమని సొసైటీకి మీ కార్యకర్తలకి మీరు మెసేజ్ ఇస్తున్నారండి? ఇలా దాడులు చేయండి, మమ్మల్ని ఎవరు మనల్ని ఎవరిని ప్రశ్నించినా, మనల్ని ఎవరిని మన అవినీతిని అడ్డుకట్టు వేసినా కూడా మనం వారి మీద దాడులు చేయాలని మీరు మీ కార్యకర్తలకి మెసేజ్ ఇస్తున్నారా? ఈ సందర్భంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అలాగే మా జిల్లా జిల్లా హెడ్ టీసీ వరుణ్ గారి సూచన మేరకు కళ్యాణదుర్గం పట్టణంలో జరుగుతున్న ఈ జర్నలిస్టుల ర్యాలీకి మద్దతుగా తెలియజేయడం జరిగింది. గతంలో కానీ ఎక్కడైనా చూసుకోండి, ఎప్పుడైనా జర్నలిస్టులు అనేవాళ్ళు చాలా సొసైటీకి చాలా కరోనా టైంలో కానీ చాలా మంచి పనులు చేశారు. అలాంటి వాళ్ళ వారిపైన మీరు దాడులు చేస్తున్నారంటే సామాన్య ప్రజలు ఏ విధంగా వదులుతారు? రాజకీయ వ్యక్తులపైన దాడులు చేస్తారు, మిమ్మల్ని క్వశ్చన్ చేసిన జర్నలిస్టులపైన దాడులు చేస్తారు, సామాన్య ప్రజలు వాళ్ళ ఆస్తులు కూడా దోచుకుంటున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీకు అందరూ రాష్ట్ర ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు ఎప్పుడెప్పుడు మిమ్మల్ని ఇంట్లో కూర్చోపెట్టాలని.
జర్నలిస్టులు కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురు కాకుండా మీరు మాకు రక్షణ కలిగించాలని ఈ
We want justice. We want justice. We want justice. We want
దీన్ని పై అధికారులకు పంపించి మాకు రక్షణ కల్పించాలని కోరుతున్నాం. కవరేజ్ కోసం వెళ్ళినటువంటి ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్ట్ శ్రీకృష్ణపై మరి ఆ బహిరంగ సభ యొక్క చిత్రాలను చిత్రీకరిస్తూ ఉండగా మరి అక్కడ ఉన్నటువంటి కొందరు దుండగులు మరి ఫోటో జర్నలిస్ట్ పైన అమానుషంగా దాడి చేసి తీవ్రమైన గాయాలు కలుగజేశారు. ఈరోజు ఆ గాయపడిన వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో హైదరాబాద్లో ఆ చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ సంఘటనను నిరసిస్తూ ఈరోజు కళ్యాణదుర్గం ఏపీడబ్ల్యూజే జట్టు సంఘం తరఫున అందరూ జర్నలిస్టులు కలుపుకొని అంబేద్కర్ సర్కిల్ నుండి మహాత్మా గాంధీ సర్కిల్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఆర్డీఓకు వినతిపత్రం అందజేశాం. ఈ సందర్భంగా ఎవరైతే జర్నలిస్టుపైన దాడి చేశారో వాళ్ళందరినీ కూడా చట్టంలో కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేయడం జరిగింది.
గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో జగన్ ప్రభుత్వం వచ్చిన నాలుగున్నర సంవత్సరాల్లో పదుల సంఖ్యలో కన కేవలం అనంతపురం జిల్లాలోనే అత్యధికంగా దాడులు జరిగాయంటే చాలా బాధాకరం. ఇప్పటికైనా ప్రతి విలేకరి పార్టీలకు అతీతంగా పనిచేస్తారనేది రాజకీయ పార్టీలు గుర్తుంచుకోవాలి. ఇలా పునరావృతమైతే సహించేది లేదు. ఎంతటి త్యాగానికైనా మా ప్రాణ త్యాగాలైనా చేసి మా పత్రికా రంగాన్ని కాపాడుకుంటామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలిచే జర్నలిస్టులకు ఈరోజు రాష్ట్రంలో రక్షణ లేకుండా పోతోంది. ముఖ్యంగా ప్రశ్నిస్తే తప్పులు ఎత్తి చూపిందన్న పాపానికి ఈరోజు ప్రభుత్వాలన్నీ పరోక్షంగా ప్రత్యక్షంగా దాడులు చేస్తున్నాయి. విధి నిర్వహణలో ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై దాడి చేయడం దుర్మార్గం. అతను దాడి చేసిన దృశ్యాలను సోషల్ మీడియాలోను పత్రికలోను పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. ఆ సోషల్ మీడియా ద్వారా దాడి చేసిన నిందితులను స్వచ్ఛందంగా ప్రజలే గుర్తించి గుర్తించారు. కానీ పోలీసులను పోలీసులు మాత్రం నిందితులను ఏమాత్రం గుర్తించలే గుర్తించలేకపోతున్నారు. వారిని ఏమాత్రం అరెస్ట్ చేయలేదు. శ్రీకృష్ణ కుటుంబానికి జర్నలిస్ట్ జర్నలిస్ట్ సంఘాలన్నీ అండగా ఉండి పోరాటం చేస్తున్నాయి. అతనిపై దాడి చేసిన వ్యక్తులపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని చెప్పి కళ్యాణదుర్గం ఏపీయూడబ్ల్యూ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో మేము ఇంకా మరింత ఉధృతంగా ఆందోళనలు, నిరసన కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తున్నాం.